సో ఇక్కడ మనకున్న స్కల్ప్చర్ని మైసూర్ దసరా అంబారీ అంటారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. చక్కగా మనకి మైసూరు రాజు ఏనుగు మీద సవారీ చేస్తూ బ్యూటిఫుల్గా దసరా సెలబ్రేషన్ స్కల్ప్చర్ అది. So very good afternoon from sand museum అండి. శాండ్ మ్యూజియం అయితే వచ్చాను. మైసూర్లో చాలామంది మనకి మైసూర్ ప్యాలెస్, చాముండేశ్వరి టెంపుల్ అనే అనుకుంటారు. కానీ మనకి ఇండియాలోనే ఫస్ట్ శాండ్ కల్చర్ మ్యూజియం అనేది ఏదైనా ఉంటే అది మనకి మైసూర్లోనే ఉంది. సో నేను అక్కడికి వెళ్ళి అక్కడ చాలా బ్యూటిఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. 150 స్కల్ప్చర్స్ అనేవి మ్యూజియంలో ఉన్నాయి. సో నేను M.N Gowri గారికి కూడా షౌట్ అవుట్ అయితే ఇస్తాను. సో ఫస్ట్ అయితే మేము మ్యూజియంకి వెళ్ళి ఆ టికెట్ ఎంత అనేది చూపించి లోపల ఉన్న స్కల్ప్చర్స్ అనేవి మీకు చూపిస్తాను. సో ఇది మనకి శాండ్ మ్యూజియం ఎంట్రన్స్ ఇది. సో ఇది కూడా మొత్తం మనకి ఈ మ్యూజియంలో ఉన్న స్కల్ప్చర్స్ అంతా ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇచ్చారు. సో ఇది టికెట్ కౌంటర్. సో టికెట్ అయితే తీసుకున్నాను. టికెట్ అయితే మనకి 60 రూపీస్ ఛార్జ్ చేస్తారు. సో ఇది మార్నింగ్ మనకి 8:30 to 6 PM వరకు అయితే మనకి ఓపెన్లో ఉంటుందండి ఈ మ్యూజియము. సో మనకి శాండ్ మ్యూజియం స్టార్ట్ చేసింది గౌరవనీయులైన M.N Gowri గారు. సో ఆవిడ చరిత్ర కూడా చాలా బ్యూటిఫుల్ అండి. So she was the first women entire ఇండియాలో ఫస్ట్ శాండ్ కల్చర్ మ్యూజియం అనేది తనే స్టార్ట్ చేశారు. అంటే ఎంత అద్భుతంగా ఉన్నాయంటే అంత అద్భుతంగా ఉంది. ఇది చాలా అద్భుతంగా ఉందండి. ఇది మహాభారత్లో మనకి ముందుంది శ్రీకృష్ణ పరమాత్మ, పైన బాణం పట్టుకుంది అర్జునుడు. ఇప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తున్నంత కూడా మనకి ఏన్షియంట్ ట్రైబ్స్ వీళ్ళంతా. అప్పుడు ట్రైబ్స్ అలా ఉండేవారు, ఆఫ్రికన్ ట్రైబ్స్ ఇవందరూ కూడా చాలా అద్భుతంగా గీశారండి. ఎంత మనకి మెరైన్ లైఫ్ ఇది మనకు కనిపిస్తుంది ఇక్కడ జలకన్య, చాలా బ్యూటిఫుల్. సో ఇదిగోండి మ్యూజియంకి వచ్చే వాళ్ళందరూ అక్కడ మీరు ఒపీనియన్ కామెంట్ రాసుకోవచ్చు. శాండ్ ఆర్టిస్ట్ మనకి M.N Gowri గారు.
సో చాలా అద్భుతం అండి. మనకి mechanical engineering dropped out second year అయ్యి తర్వాత యానిమేషన్స్ మీద కాన్సన్ట్రేట్ చేసి ట్రైనింగ్ తీసుకొని దాని తర్వాత 3D max effects ఇవన్నీ చేసి వాటి మీద కూడా మనకి సాటిస్ఫై అవ్వలేక తర్వాత శాండ్ మీద ప్రాక్టీస్ చేశారు. సో ఇది 2014లో అయితే మనకి శాండ్ మ్యూజియం అనేది ఇనాగ్రేట్ అయిందండి. సో తను ఫస్ట్ శాండ్ స్కల్ప్చర్ అనేది 2011లో అయితే స్టార్ట్ చేశారు. సో ఆవిడ స్టోరీ చాలా గొప్పదండి. ఎందుకంటే మనకి మెకానికల్ డ్రాప్ అవుట్ అయ్యాక 20 లక్షలు పెట్టుబడి పెట్టి ఈ మ్యూజియాన్ని స్టార్ట్ చేశారు. 115 ట్రక్కులు ఇసుకను తెచ్చి సో ఈ మ్యూజియం అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. సో మొత్తం ఇక్కడ సుమారు మనకి 150 స్కల్ప్చర్స్ అనేవి ఇసుకతో తయారు చేశారండి. గ్యాలరీ అంట ఇస్లామిక్ కల్చర్ మొత్తం మనకి స్కామ్ స్కల్ప్చర్స్ అన్నీ కూడా మనకి హిందూయిజం, ముస్లిజం, ఇంకా మనకి క్రిస్టియానిటీకి అన్నిటికి సంబంధించినవి. సో మొత్తం మనకి Mysore cultural heritage wild life సంబంధించినవన్నీ కూడా ఈ మ్యూజియంలో మనం ఎక్కువగా చూస్తాం.
Sir, 3D.
So ఇప్పుడు మనం అంతా కూడా 3D selfie గ్యాలరీకి వచ్చామండి. ఇదిగోండి మనకి చక్కగా మైసూర్ ప్యాలెస్, ఇదంతా మనకి వైల్డ్ లైఫ్ సంబంధించింది. చాలా బ్యూటిఫుల్ ఆర్ట్స్ అండి. సో హల్క్ ఇదంతా కూడా మనకి 3D selfie gallery. చూడండి చాలా అద్భుతంగా ఉంది. కాళీమాత భయంకరమైన అవతారం అండి, అగ్రెసివ్, వెరీ అగ్రెసివ్. మనకి పిక్స్ అనేవి చాలా బాగా వస్తున్నాయండి. ఇది 3D అంటే 3D లాగే ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్గా వస్తున్నాయి. సో ఇదిగో నేనైతే కాళీమాత దగ్గర అయితే ఒక ఫోటో తీసుకున్నాను. చూడండి చాలా చక్కగా మనకి మంచి 3Dలో కనిపిస్తుంటుంది. మనం సెల్ఫీ సెల్ఫీ తీసుకోవచ్చు చక్కగా. బాహుబలి ఫోటో కూడా ఇక్కడే ఉంది. సో మీరైతే బాణాలు వేద్దాం అనుకుంటే 100 రూపీస్కి మీకు 6 బాణాలు ఇస్తారు. చాలా అద్భుతంగా ఉంది.
ఇదంతా మనకి డిజ్నీ ల్యాండ్కి సంబంధించిన స్కల్ప్చర్స్, మనకి మిక్కీ మౌస్ ఇవన్నీ ఉన్నాయి. కుంఫు పాండా, మిక్కీ మౌస్, చక్కగా బ్యూటిఫుల్ వింటేజ్ కార్స్ ఇవన్నీ. ఇదిగోండి ఇతను శాంతా క్లాసు. సో చాలా షాప్స్ ఉన్నాయి ఇక్కడ మనకి హ్యాండ్ మేడ్ జ్యువెలరీ అని, చెక్కతో తయారైన బొమ్మలు చాలా ఉన్నాయి. ఇవన్నీ చెక్కతో తయారయ్యాయి. సో కంప్యూటర్లో మనకి ఎఫెక్ట్స్లు ఇవన్నీ క్రియేట్ చేస్తూ శాండ్ స్కల్ప్చర్స్ మీద తన లైఫ్ని అనుభూతి ఫీల్ అవ్వక సొంతంగా తను ఇసుక మీద ఈ స్కల్ప్చర్స్ అయితే చెక్కడం అయితే జరిగింది. చాలా బ్యూటిఫుల్ అండి. 20 lakhs investment పెట్టి 115 ట్రక్కులు ఇసుక వేస్తూ మనకి ఇంత చక్కని స్కల్ప్చర్స్ గీయడం అంటే మామూలు విషయం కాదు. ఇదంతా కూడా మనకు వైల్డ్ లైఫ్కి సంబంధించిన స్కల్ప్చర్స్ ఇవన్నీ. చూడండి, చింపాంజీ, గుర్రాలు, పులులు, రైనోసు, పాములు, పుట్టలు, వినాయకుడు చక్కగా ఎంత అద్భుతంగా చెక్కారంటే అంత అద్భుతంగా చెక్కారు. ఇదిగోండి ఇక్కడ చాలా షాప్స్ కూడా ఉన్నాయి మనకి. అన్నీ కూడా ఇక్కడ ఇదిగోండి చెక్కతో తయారైనవి. దువ్వెనల దగ్గర నుండి మీకు గౌతమ బుద్ధుడి వరకు అన్నీ కూడా మనకి చెక్కతో తయారైనవి. ఇవన్నీ మనకి రాతితో తయారైన స్కల్ప్చర్స్ అండి. ఇవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్. నేనైతే ఒక శివలింగాన్ని అయితే నేను వేలూరులో కొన్నాను ఆల్రెడీ. ఇది నాకు శివుడు అంటే ఇష్టం కాబట్టి ఫస్ట్ శివదేవుడు కొన్నాను. కానీ ప్రైస్ అనేవి ఎక్కువ చార్జ్ చేస్తారండి టూరిస్ట్ లొకేషన్స్ ప్రతి దగ్గర. ఇవి మొత్తం రోకలి, తిరగలి అన్ని దగ్గర నుండి అన్ని రకాల అవి కూడా మనకి ఇవన్నీ కూడా మనకి స్టోన్తో తయారైన వస్తువులని. షీట్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా మనకి వాటర్ ప్రూఫ్ షీట్స్ అండి. సో ఆ షీట్స్ అనేవి మనకి నీళ్ళలో తడవకుండా చక్కగా వాటర్ ప్రూఫ్ షీట్స్ వేసి మనం ఓన్లీ సన్లైట్ మాత్రమే పాస్ అయ్యేటట్టు చిన్న రంధ్రాలు ఉన్నాయి. సో వాటి ద్వారా మనకి సూర్యకిరణాలు అనేవి వీటి మీద పడతాయి, చక్కగా మనకు కనిపిస్తున్నాయి. కాకపోతే మనకి ఇన్సెక్ట్స్, రోడెంట్స్ మనకి ఇవన్నీ రాకుండా పెస్టిసైడ్స్, ఇన్సెక్ట్స్ కూడా వాడరు. చక్కగా అవి ఇవి వాడకుండా ఈ అద్భుతమైన శిల్పాలని భద్రపరచడం అంటే మామూలు విషయం కాదు. ఇదిగోండి వినాయకుడు, మౌస్. ఇదిగోండి మనకి అసలు సిసలైన చాముండేశ్వరి దేవి శిల్పం కూడా ఇక్కడే ఉంది.
కనిపిస్తుంది కదా, ఆ విగ్రహాన్ని లాఫింగ్ బుద్ధ అంటారు. సో మనకి ఈ మైసూర్లో అంతా కూడా మనకి ఓడియా డైనాసిటీకి సంబంధించిన రాజులే కదా. ఇతను శ్రీకాంత్ దత్త. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా మనకి జోడియాక్ సైన్, మొత్తం ఆస్ట్రాలజీకి సంబంధించింది. సో మొత్తం మనకి ఇక్కడ 150 శాండ్తో తయారైన స్కల్ప్చర్స్ అయితే ఉన్నాయి. సో బ్యూటీ అండి, రియల్లీ బ్యూటిఫుల్. సో ఇక్కడ ఉన్న స్కల్ప్చర్స్ అంతా ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనకి ఇక్కడ ఇచ్చారు. సో చక్కగా మీరైతే ఈ మ్యూజియం విజిట్ అయినా విజిట్ కాకపోయినా మీరు ఆ ఒపీనియన్ అనేది శాండ్ ఆర్టిస్ట్ గౌరీ అమ్మన్కి అయితే చక్కగా అయితే మీరు రాయాలండి. ఎందుకంటే మామూలు విషయం కాదు, ఇండియాలో ఫస్ట్ శాండ్ మ్యూజియం అంటే. సో మ్యూజియం లోపలికి అయితే వెళ్ళి మీకు అన్నీ చూపించాను. చాలా అంటే చాలా చాలా బాగుంది. మైసూర్లోనే కాదు, ఇది ఇండియా మొత్తంలో ఫస్ట్ శాండ్ మ్యూజియము. సో ఇదైతే మనకి 2014లో అయితే ఇనాగ్రేషన్ చేశారు. M.N Gowri గారికి అయితే మనం హ్యూజ్ షౌట్ అయితే ఇవ్వాలి. ఎందుకంటే మామూలు విషయం కాదు. ఆవిడ స్టోరీ కూడా చాలా అద్భుతమైనది. ఎందుకంటే మెకానికల్ డ్రాప్డ్ అవుట్ అయ్యాక మనకి తనకి beauty lies in the eyes of beholders అనే బ్యూటిఫుల్ కాన్సెప్ట్. ఎందుకంటే తను ఆ కంప్యూటర్లో చెక్కేటప్పుడు తన లైఫ్ అనేది తనకి అంత అనుభూతిని ఇవ్వలేదు. సో తను శాండ్ మీద ప్రాక్టీస్ చేస్తూ 150 స్కల్ప్చర్స్ అనేవి అంత అద్భుతంగా మనకి హిందూ, ముస్లిం, క్రిస్టియానిటీకి అన్ని రిలీజియన్కి సంబంధించిన స్కల్ప్చర్స్, మైసూర్ కల్చరల్ హెరిటేజ్, మనకి శ్రీకాంత్ దత్త ఇవన్నీ కూడా ఉన్నాయి. మా మైసూర్ దసరాకు సంబంధించిన చెక్కడం అయితే చెక్కారు. చాలా అద్భుతంగా అయితే ఉంది. చక్కగా ఈసారి మైసూర్ వచ్చేటప్పుడు ప్యాలెస్, ఫిలోమినా చర్చ్ ఇవే కాకుండా ఇండియాలో ఏకైక ఉన్న ఈ ఇసుక స్కల్ప్చర్ మ్యూజియం అనేది మీరు వచ్చి తప్పకుండా విజిట్ అయితే చేయాలండి. సో నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. నేను డెఫినెట్గా అందరికీ రికమెండ్ చేస్తున్నాను. So stay tuned for next updates అండి. ఉంటాం.